Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా యాభై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. వర్మ ఇద్దరిని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. శ్రీ నవ్వుకుంటూ, ఏంటి వర్మ షాక్ అయ్యావా? అవుతావు, ఎందుకవ్వవు? ఎందుకంటే నీకు షాక్ ఇచ్చింది ఈ శ్రీరుద్ర కదా. నువ్వు నన్ను చాలా తక్కువ అంచనా వేసావు వర్మ. నేను నీకు మొదట్లోనే చెప్పాను, నాతో నువ్వు ఎందుకు పెట్టుకున్నావా అని నీకు అనిపించేలా చేస్తానని. ఇప్పుడు అలాగే చేశా. నీ టైం దగ్గర పడింది వర్మ. నీ కథకు పులి స్టాప్ పెట్టబోతున్నాను. అసలు ఇదంతా ఎలా చేశాను అనుకుంటున్నావా? నా స్నేహితుల సహాయంతో చేశాను. వాళ్ళే లేకపోతే నాకు ఈ గెలుపు వచ్చేదే కాదు. నువ్వు నాకు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చినప్పుడు ఇంత కాన్ఫిడెంట్గా నువ్వు మాట్లాడుతున్నావంటే ఏదో ప్లాన్ చేసావని అర్థమైంది. కానీ అదేంటో నాకు అర్థం కాలేదు. అప్పుడే కార్తిక్ అన్నయ్య నాకు ఫోన్ చేసి నువ్వు ఇలా చేస్తావేమో అని డౌట్తో నాకు చెప్పాడు. ఒకవేళ నువ్వు అలా చేస్తే నా పరిస్థితి ఏమవుతుందో ఆలోచించాను. నీకు నేను ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వాలనుకోలేదు. అందుకే ఏదైతే అది అవుతుందని అప్పటికప్పుడు అజయ్ చైత్రాలతో కొత్త ప్రాజెక్ట్ చేద్దామని అడిగాను. వాళ్ళు ఒప్పుకున్నారు. నా ఫ్రెండ్స్ని కూడా అడిగాను. వాళ్ళు ముందు ఒప్పుకోకపోయినా తర్వాత అయినా ఒప్పుకున్నారు. అలా మేము ఎవ్వరికీ తెలియకుండా కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం. నువ్వు జస్ట్ ఇలా చేస్తావేమో అనే అనుమానంతో మేము ప్రాజెక్ట్ చేసాం. కానీ నువ్వు లాస్ట్ మినిట్లో మేము అనుకున్న విధంగానే చేసేసరికి నేను కొంచెం షాక్ అయ్యాను. అలా నీ ఎత్తుకి పై ఎత్తు వేసి నిన్ను గెలిచాను. ఇప్పుడు నా కంపెనీ ఫస్ట్ ప్లేస్కి వచ్చింది. మనం వేసుకున్న పందెంలో నువ్వు ఓడిపోయావు, నేను గెలిచాను. ఇంకపోతే నువ్వు చేసిన పాపాలకి నేను లేకుండా చేస్తాను అన్నాను. నేను అన్న విధంగానే నీకు పులి స్టాప్ పెట్టబోతున్నాను. మా అమ్మమ్మ నాకు ఎప్పుడూ చెప్తూ ఉండేది, ఎవరినైనా ఎదిరించాలంటే ముందు వాళ్ళ బలం తగ్గించాలి, ఆ తర్వాత వాళ్ళ బలహీనత మీద కొట్టాలి అని. నీ విషయంలో నేను అలాగే చేశాను. ముందు నీ బలం తగ్గించాను. నీ మొదటి బలం డబ్బు. అది చూసుకుని నీకు అంత ధైర్యం, తలా పొగరు. అందుకే దాన్ని నీ దగ్గర చిల్లి గవ్వ కూడా లేకుండా చేశాను. నీకు తెలిసేలా డబ్బుని సోనీ అకౌంట్లోకి వేయమని కార్తిక్ అన్నకి చెప్పింది నేనే. ఎందుకంటే నీ పర్మిషన్ లేనిదే నీ డబ్బు ఎవరి అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవ్వదు కనుక. అలా కార్తిక్ అన్న నన్ను నమ్మించడానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాడని నిన్ను మేమంతా కలిసి నమ్మించి నీ చేత్తోని అమౌంట్ అంతా సోనీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యేలా చేశాం. ఇప్పుడు నీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేకుండా చేశాను. దేన్ని చూసి నీకు ఎంత పొగరో అదే నీకు కాకుండా చేశా. ఇంకా నీ మెయిన్ కంపెనీకి ఏ ప్రాజెక్ట్ రాకుండా చేశాను. నీ కంపెనీతో టైఅప్ అయిన కంపెనీస్ అన్నిటినీ నేను డబ్బు ఇచ్చి నా వైపుకి తిప్పుకున్నాను. ఇప్పుడు ఏ సపోర్టు లేక నీ కంపెనీని దివాలా తీసే పరిస్థితికి తీసుకొచ్చాను. చెట్టుకున్న వేర్లే పోతే ఇంకా చెట్టు నిలబడి పండు ఎలా ఇస్తుంది? నీ మెయిన్ హెడ్ లాంటి నీ కంపెనీనే పోతే ఇంకా మిగిలిన కంపెనీ బ్రాంచెస్ అన్నీ ఆటోమేటిక్గా పడిపోతాయి. అలా నీకు తెలియకుండానే నిన్ను దెబ్బ కొట్టాను. నీ టైం అయిపోయింది మిస్టర్ చంద్రశేఖర్ వర్మ అని వర్మను చూసి శ్రీ నవ్వుతుంది. వర్మ ఏం మాట్లాడకుండా శ్రీనే చూస్తూ ఉంటాడు. శ్రీ ఇంకా ఏదో మాట్లాడబోతుండగా వర్మ తనకు వస్తున్న నవ్వుని ఇంకా ఆపుకోలేక ఒక్కసారిగా గట్టిగా నవ్వుతాడు. వర్మ సడన్గా అలా నవ్వేసరికి శ్రీ, కార్తిక్ అయోమయంగా ఒకరి మొహాలకు చూసుకుంటారు. వర్మ వాళ్ళని చూస్తూ ఊపిరి కూడా తీసుకోకుండా కళ్ళలో నుంచి నీళ్లు వచ్చేలాగా నవ్వుతూ ఉంటాడు. ఆమె నవ్వుతూ, ఏంటి వర్మ, నేను ఇచ్చిన షాక్కి నీ చిన్న మెదడు చితికిపోయిందా ఏంటి? అంతగా ఎందుకు నవ్వుతున్నావు? అంత నవ్వొచ్చే జోక్ నేనేం చెప్పాను అంటుంది.
వర్మ అతి కష్టం మీద తనకు వస్తున్న నవ్వుని ఆపుకుంటూ శ్రీని చూసి, నీ నీకు అసలు తెలివే లేదు శ్రీ, అసలు నీకు తెలివి ఉంటే ఇదంతా చేసావా? ఎంత తెలివి తక్కువ పని చేసావు శ్రీ అని మళ్ళీ నవ్వుతాడు. శ్రీ చేతులు కట్టుకుని కూల్గా, నీకు నవ్వు వచ్చేంత పని నేనేం చేశాను వర్మ, కొంచెం చెప్పి నవ్వితే నేను కూడా నీతో పాటు నవ్వుతాను కదా అంటుంది. వర్మ నవ్వుతూ, నీకు కొంచెం కూడా తెలివి లేదు శ్రీ, అసలు ఎవరైనా డబ్బు దొరికితే వాళ్ళ అకౌంట్లోకి తెచ్చుకునేలా చేసుకుంటారు, కానీ నువ్వేంటి శ్రీ నా కూతురు అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశావు? నా కూతురిని నేను ఏదైనా అడిగితే తను నాకు ఇవ్వదా అనుకున్నావా? ఏదైనా నేను అడిగిన వెంటనే తను నా కాళ్ళ దగ్గర పెడుతుంది. అలాంటిది నా డబ్బు అడిగితే నాకు ఇవ్వదా? ఖచ్చితంగా ఇస్తుంది. ఒక్కసారి ఆ డబ్బు నా చేతిలోకి వస్తే నువ్వు ఇన్ని రోజులు కష్టపడిందంతా వృధా అయిపోతుంది. ఆ డబ్బుతోనే నా కంపెనీని మళ్ళీ పైకి తీసుకొస్తా. ఎవరైతే నా కంపెనీని వదిలి వెళ్ళారో ఆ డబ్బుతోనే వాళ్ళని నా దగ్గర తెచ్చుకుంటా. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు శ్రీ? ఇలా చేస్తే నీ కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీర్ అవదా? ఇంత తెలివి లేకుండా ఎలా ఆలోచించావు శ్రీ అని మళ్ళీ నవ్వుతాడు. శ్రీ కార్తీక్ ఒకరినొకరు చూసుకుని ఒకేసారి గట్టిగా నవ్వుతారు. వాళ్ళు అలా నవ్వేసరికి వర్మ తన నవ్వడం ఆపి వాళ్ళని వింతగా చూస్తాడు. వాళ్ళు కడుపు పట్టుకొని వర్మను చూసి ఇంకా నవ్వుతూనే ఉంటారు. వర్మ వాళ్ళని అయోమయంగా చూస్తూ, మీరెందుకు నవ్వుతున్నారు అంటాడు. శ్రీ నవ్వుతూనే వర్మ దగ్గరకొచ్చి వర్మ భుజం మీద చెయ్యి వేసి, వర్మ వర్మ వర్మ, ఎన్ని ఆశలు ఉన్నాయా నీకు, ఒక్క పాయింట్ దొరికినా అల్లుకుపోతావు కదా అని నవ్వుతుంది. వర్మకి శ్రీ అలా నవ్వుతుండటంతో కోపం వచ్చి, ఎందుకు నవ్వుతున్నావో చెప్పు, నేను ఉన్నదేగా అన్నాను, ఇందులో ఆశలు పెట్టుకోవడం ఏంటి అని అంటాడు. శ్రీ నవ్వుతూ, నేను చెప్పేటప్పుడు మధ్యలో రాకూడదు వర్మ, వస్తే ఇదిగో ఇలాగే అన్ని ఆశలు పెట్టుకుంటావు, తర్వాత నీ ఆశలన్నీ అడి ఆశలు అవుతాయని తెలిస్తే మళ్ళీ బాధపడతావు, ఇదంతా ఎందుకు, ముందు నేను చెప్పేది వినొచ్చు కదా అన్నది. వర్మ కోపంగా, ముందు నువ్వు ఎందుకు నవ్వుతున్నావు చెప్పి నవ్వు, నేను దేని గురించి ఆశలు పెట్టుకున్నానని నువ్వు నవ్వుతున్నావు, ముందు అది చెప్పు అన్నాడు. చెప్తా, చెప్పకుండా ఎలా ఉంటా, నువ్వు నీ కూతురి మీద ఎంత ఆశ పెట్టుకోవడం చూసి మాకు నవ్వు వచ్చింది వర్మ అంటుంది. వర్మ శ్రీ చెప్పింది అర్థం కాక ఆమెను అయోమయంగా చూస్తాడు. అర్థం కాలేదా, ఇంత చేసిన దాన్ని ఈ చిన్న మిస్టేక్ చేస్తానా అని ఎలా అనుకున్నావు వర్మ? పైగా నువ్వు వెళ్ళి నీ కూతురిని అడిగితే నువ్వు అనుకున్నట్టు నీకు ఇస్తుంది అనుకుంటున్నావా? అలా అనుకుంటే నువ్వు పప్పులో కాలేసినట్టే. ఎలా అనుకుంటున్నావు? నీకు నేను నీ రెండవ బలం గురించి చెప్పలేదే, నేను చెప్పే వరకు నువ్వు ఆగనే లేదు. ఇప్పుడు చెప్తాను విను. మేము ప్రాజెక్ట్ చేయడానికి మేమే మేమే చేయలేదు, నీ కూతురు సోనీ కూడా మాకు హెల్ప్ చేసింది అంటుంది. అలా శ్రీ చెప్పడంతో వర్మ షాక్ అవుతాడు. శ్రీ నవ్వుతూ, షాక్ అయ్యావా? ఇంకా పూర్తిగా చెప్పకనే ఇలా షాక్ అయ్యావు, ఇంకా మొత్తం చెప్తే ఏమవుతావో. సోనీ మా ప్రాజెక్ట్కి హెల్ప్ చేసింది. ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే సోనీనే నీ కంపెనీకి ఏ ప్రాజెక్ట్ రాకుండా చేసింది. ఇంకా నీ అకౌంట్లో ఉన్న డబ్బంతా తన పేరు ట్రాన్స్ఫర్ అవుతుందని సోనీకి తెలుసు. నేను నిన్ను ఓడించడానికి సగం సాయం నాకు సోనీనే చేసింది. ఇంకా తను నీ పంతం నీ పతనం చూడాలని కూడా అనుకుంటుంది అంటుంది. శ్రీ అలా చెప్పగానే వర్మకి తన విన్నది నిజమో కాదో అర్థం కాదు. తన కూతురే తనని మోసం చేసిందనే విషయం జీర్ణించుకోలేకపోతున్నాడు. తను వింటున్నది నిజమని నమ్మలేకపోతాడు.
వర్మ శ్రీని చూసి కోపంగా వణుకుతున్న గొంతుతో, నువ్వు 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 చెప్పింది నిజం కాదు. నా కూతురు ఎప్పుడు అలా చేయదు. అయినా నా కూతురికి అలా చేసే అవసరం ఏంటి? నువ్వు నన్ను భయపెట్టాలని అలా చెప్తున్నావు అని అంటాడు. శ్రీ నవ్వుతూ, the great Chandrasekhar Varma ఒక మామూలు అమ్మాయికి భయపడతారా? How silly. చూడు వర్మ, నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు నమ్మడం లేదు కాబట్టి కావాలంటే నువ్వే చూడు. నీ కూతురు నీకు ఏం చెప్తుందో నువ్వే విను అని కార్తిక్ని చూస్తుంది. కార్తిక్ సోనీకి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేసి వర్మ దగ్గర రమ్మంటాడు. సోనీ కోపంగా, ఆయన మొహం కూడా నేను చూడను, ఆయన్ని మీరే చూసుకోండి. ఆయన చేసిన పాపాలకి శిక్ష పడాలి, అప్పుడే మా అమ్మ ఆత్మ శాంతిస్తుంది అంటుంది. ఆయన మొహం చూడ్డానికి నాకు అసహ్యం వేస్తుందని ఫోన్ కట్ చేసేస్తుంది. అది విని వర్మకు తాను ఏం వింటున్నది ఏం జరుగుతుందో నమ్మలేనట్టు శ్రీని కార్తిక్నే చూస్తూ ఉంటాడు. కార్తిక్ ఫోన్ కట్ చేసి వర్మని చూస్తాడు. ఎందుకు వర్మ అంతా ఆశ్చర్యపోతున్నావు? నీ కూతురు ఇలా ఎలా చేసిందని అనే కదా, లేక నిన్ను ఇంత నీచంగా చూస్తుందంటే ఏంటనా? తను నిన్ను అసహించుకుంటుంది. ఇంకా నీ ఓటమికి తను కూడా సహాయం చేసింది. ఎందుకో తెలుసా? ఎందుకంటే తనకు నీ గురించి పూర్తిగా తెలిసిపోయింది కనుక. నీ నిజస్వరూపం సోనీకి తెలిసింది. నేను కార్తీక్ కలిసి తనకి తెలిసేలా చేస్తాం. కట్టుకున్న భార్యను కూడా నీ పొట్టన పెట్టుకున్నావు. అది తెలిసి సోనీ అల్లాడిపోయింది. తన నాన్నే తన అమ్మని చేతులారా చంపేసి తనకు అమ్మ ప్రేమను దూరం చేశాడని తెలిసి తట్టుకోలేకపోయింది. ముందు మేము చెప్పినప్పుడు తను నమ్మలేదు, కానీ తర్వాత తనకు నీ గురించి అంతా తెలిసేలా చేశాం. తనకు నువ్వేంటో అర్థమై నీ గురించి పూర్తిగా తెలిసాక నిన్ను నాన్న అని చెప్పుకోవడానికి కూడా తను ఒప్పుకోవడం లేదు. నీ ఓటమిని తన కల్లారా చూడాలనుకుంది. నువ్వు చేసిన పాపాలకి నీకు శిక్ష పడాలి అనుకుంది. అందుకే నువ్వు చేసిన తప్పులన్నింటికీ సోనీ నీకు తెలియకుండానే సాక్ష్యాలన్నీ సంపాదించింది. నీ మీద కేసు తనే పెట్టింది. ఇంకాసేపట్లో నిన్ను పోలీసులు వచ్చి అరెస్ట్ కూడా చేస్తారు. ఇంకా నువ్వు జీవితాంతం చెప్పకూడదు తిని బ్రతకాల్సిందే. సోనీ లేకపోతే మాకు చాలా కష్టమయ్యేది, కానీ తను మాకు హెల్ప్ చేయడంతో మాకు నిన్ను ఓడించడం ఇంకా ఈజీ అయింది. నీ చాప్టర్ క్లోజ్ చేసావు వర్మ. ఈ రుద్ర, ఈ శ్రీ రుద్ర చేతిలో నువ్వు ఓడిపోయావు. నీ పాపం పండింది. కన్న కూతురు నిన్ను అసహించుకున్నప్పుడే నువ్వు సగం సచ్చావు. ఇంక మిగిలిన సగం జైల్లో గడుపు. ఇంతలో కొంతమంది పోలీసులు వర్మ దగ్గరికి వస్తారు. వాళ్ళని చూసి శ్రీ కార్తిక్లు పక్కకి తప్పుకుంటారు. వాళ్ళు వర్మని చూసి బేడీలు చూపించి, you are under arrest sir, మీరు రెండు మర్డర్స్ చేశారు, ఇంకా మర్డర్ అటెంప్ట్ కూడా చేశారని మాకు మీ మీద కంప్లైంట్ వచ్చింది. వాటికి సంబంధించిన ప్రూఫ్ కూడా దొరికాయి. మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని అంటారు. వర్మ ఆశ్చర్యంగా వాళ్ళని చూస్తూ ఉంటాడు. తనకు జరుగుతున్నది నిజం కాకపోతే బాగుండేది అనుకుంటాడు. ఎలా ఉన్నా నేను క్షణకాలంలో ఎలా అయిపోయాను, ఒక ఆడదాని చేతిలో ఓడిపోయానా అనుకుంటాడు. దీపు, మను, అశోక్, అజయ్, చైత్ర, చక్రధర్ గారు, రుద్ర వచ్చిన అందరితో మాట్లాడుతూ ఉంటారు. అందరూ తాము అనుకున్నది జరిగింది అని చాలా సంతోషంగా ఉంటారు. హాల్లో ఉన్నవారంతా చక్రధర్ గారిని, శ్రీని, రుద్రాని పొగుడుతూ ఉంటారు. చక్రధర్ గారు పట్టలేంత సంతోషంగా ఉంటారు. దీపు, మను, రుద్ర, అశోక్, అజయ్, చైత్ర మాట్లాడుకుంటూ ఉంటారు. అవును దీపు, మార్నింగ్ నుంచి చూస్తున్నాను, వంశీ ఎక్కడా కనిపించడం లేదు అంటుంది మను. దీపు నిట్టూరుస్తూ, ఏం చెప్పమంటావే తల్లి, చాలా రోజుల నుంచి చూస్తున్నా, ఎప్పుడు ఏదో బిజీలోనే ఉంటున్నాడు. కనీసం నాతో బాబుతో మాట్లాడడానికి టైం కూడా లేకుండా తిరుగుతున్నాడు. అసలు ఏం చేస్తున్నాడో ఏంటో అంటుంది. నువ్వేం కంగారు పడకు లంకిని, మీ ఆయన్ని నా పని మీదే పంపించా, ఈ పాటికి ఆ పని కూడా అయిపోయి ఉంటుంది అంటాడు రుద్ర. మాకు చెప్పకుండా ఏం పని బ్రో, మరీ ఇంత బిజీగానా అంటాడు అశోక్. రుద్ర నవ్వుతూ, నాకు తెలియకుండా చాలా కథే నడిపారు కదా, మీరు ఇంత చేసిన వాళ్ళు, నేను కొంచెం చేస్తే ఏమవుతుంది అంటాడు రుద్ర. ఏంటి బ్రో అంతవరకు మీకేముంది, కొంపదీసి మీరు కూడా శ్రీలాగా ఏమైనా సీక్రెట్ మిషన్ చేస్తున్నారా ఏంటి అంటాడు అజయ్. రుద్ర నవ్వుతాడు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, శ్రీ is very talented, తను చేసినంత సీక్రెట్ మిషన్ ఎవరూ చేయలేరు అంటుంది చైత్ర. రుద్ర వీళ్ళిద్దరిని చూస్తూ మనసులోనే నవ్వుకుంటాడు. ఇంతలో వంశీ ఫాస్ట్గా రుద్ర దగ్గరకు వచ్చి ఎవరినీ పట్టించుకోకుండా కనీసం దీపును కూడా పలకరించకుండా కంగారుగా రుద్ర చెవులో ఏదో చెప్తాడు. రుద్ర అందరినీ చూసి నవ్వుతూ ఇప్పుడే వస్తాను అని చెప్పి వంశీని తీసుకుని వెళ్ళిపోతాడు. అందరూ రుద్ర వంశీ వెళ్ళిన వైపే చూస్తూ అసలు వంశీ ఎందుకంత కంగారుగా ఉన్నాడు, కనీసం ఎవరిని పలకరించకుండా అంతలా ఇద్దరు ఏం చేస్తున్నారు అనుకుంటూ తమలోని తాను ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ ఉండిపోతారు. ఇంతలో వర్మని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొస్తారు. వర్మని పోలీసులు అలా తీసుకెళ్తుండడం చూసి అక్కడున్న వారందరూ షాక్ అవుతారు. వెనకే శ్రీ కార్తీక్ వస్తారు. వాళ్ళని అలా చూసి అందరూ సైలెంట్ అయిపోతారు. శ్రీ చక్రధర్ గారి దగ్గరికి వస్తుంది. ఆయన ఆశ్చర్యంగా శ్రీని వర్మని చూస్తాడు. శ్రీ చక్రధర్ గారితో, ఏంటి మావయ్య అలా చూస్తున్నారు? మీ స్నేహితుడు చేసిన పాపాలకు శిక్ష వేశాను మావయ్య, ఇంకా మీ స్నేహితుడి జీవితంలో ఎప్పటికీ బయటికి రాలేరు అంటుంది. చక్రధర్ గారు ఏదో మాట్లాడబోతుంటే శ్రీ చెయ్యి అడ్డు పెడుతుంది. ఆయన మాట్లాడకుండా సైలెంట్ అవుతారు. ఇంతలో కార్తీక్ ఏదో ఫోన్ వస్తే మాట్లాడి కంగారుగా బయటికి వెళ్ళిపోతాడు. శ్రీ చక్రధర్ గారిని చూస్తూ, నేను నీకు ముందే చెప్పాను మావయ్య, నేను చేసే పనులకి మీరు అడ్డు రాకూడదని. ఇప్పుడు మీరు చేయాల్సిన పని జస్ట్ చూస్తూ ఉండడం. మీకు ఆయన ప్రాణ స్నేహితుడే, నేను కాదన్ను. కానీ ఆయన చేసిన పాపాలకి శిక్ష కూడా పడాలి కదా. ఇంతకాలం ఆయన చేసిన పాపాలు ఎవరికీ తెలియకుండా తప్పించుకున్నాడు. ఇక మీదట నేను అలా చేయనివ్వను మావయ్య. నా మీద మీకు ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా మీరు ఏమీ చేయకుండా సైలెంట్గా ఉండాలి మావయ్య. నాకు మీ నుంచి ఇది మాత్రమే ఆశిస్తున్నాను, నాకు అదొక్కటే చాలు అని అంటుంది. చక్రధర్ గారు ఏం మాట్లాడకుండా బాధగా వర్మ వైపే చూస్తారు. వర్మ వీళ్ళిద్దరిని చూసి షాక్ అవుతూ వణుకుతున్న గొంతుతో తడబడుతూ చక్రధర్ గారిని చూస్తూ, అంటే నీకు నా గురించి మొత్తం ముందే తెలుసా అని అడుగుతాడు. చక్రధర్ ఏం మాట్లాడకుండా తెలుసు అని తలూపుతాడు. వర్మకి చక్రధర్ గారు అలా చెప్పడంతో విస్తుపోతూ ఆశ్చర్యంగా, నా గురించి అంతా తెలిసే నన్ను ఎలా ఏమీ అనలేదా అని అడుగుతాడు. చక్రధర్ గారు వర్మ దగ్గరకు వచ్చి బాధగా, నాకు మొదటి నుంచే నీ గురించి అంతా తెలుసు చందు, నువ్వు చేసిన ప్రతి పని నాకు తెలుసు. నిన్ను ఇంతవరకు నేను ఏం అనకపోవడానికి కారణం నువ్వు ఎప్పటికైనా ముందులా మారుతావన్న ఆశతో. కానీ ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే నువ్వు ఎప్పటికీ మారవని. అందుకే నేను నీ విషయంలో ఇప్పుడు ఏమీ చేయలేకపోతున్నాను చందు. నీకు ఇప్పుడు కూడా సమయం మించిపోలేదు చందు. నువ్వు ఎప్పుడైనా మారితే సంతోషించే వారిలో మొదటి వ్యక్తిగా నేనే ఉంటాను. నువ్వు మారుతావంటే నీ మీద ఏ కేసు లేకుండా నేను చూసుకుంటాను చందు. నీ డబ్బంతా నీ దగ్గరికి తెస్తా. మారుతానని ఒక్క మాట చెప్పు చందు, నాకు అది చాలు, మిగిలిందంతా నేను చూసుకుంటాను అని అంటారు.
వర్మ కోపంగా, ఏంటి నేను మారాలా? ఎందుకు మారాలి? నా చెల్లిని ప్రేమ పేరుతో పొట్టన పెట్టుకున్నావు, అందుకు మారాలా? నాకు సంతోషమే లేకుండా చేసావు, అందుకు మారాలా? ఎందుకు మారాలి నేను? నువ్వు చేసిన దానికి నీ మీద నేను బ్రతికున్నంత వరకు పగ తీర్చుకుంటూనే ఉంటాను. అంతవరకు నా పగ చల్లారదు. నేను మారను, అలా మారుతానని కలలో కూడా అనుకోకు అని అంటాడు. వర్మ చెప్పింది విని చక్రధర్ గారు చాలా బాధపడతారు. శ్రీ వీళ్ళ దగ్గరికి వచ్చి చక్రధర్ గారు చేయి పట్టుకుని, ఇలాంటి నీచుల కోసం మీరు బాధపడకండి మామయ్య, ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అంటాను అన్నట్టు త్వరలో పోయే ఈయనకి ఈ మాత్రం పొగరుంటుంది. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించి మీరు ఆలోచించకండి మామయ్య. ఈయన తలరాత మనం బాధ్యులం కాదు. ఈయన ఎలా పోతే మనకేంటి మామయ్య, మనకి న్యాయం జరిగింది కదా, మీరు ఇంకా సంతోషపడాలి అని ఆయన ఓదారుస్తుంది. చక్రధర్ గారు ఏం మాట్లాడకుండా బాధ నుంచి తేరుకొని శ్రీని చూసి చిన్నగా నవ్వుతారు. వర్మ శ్రీని కోపంగా చూసి, నువ్వు నన్ను ఎలా ఉండేవాడిని ఎలా చేసేస్తావు, నువ్వు నన్ను రోడ్డు మీదకి లాగావు, నా కూతురిని నాకు కాకుండా చేస్తావు, నాకు దిక్కు లేకుండా చేసావు, నాకంటూ ఏం లేకుండా చేసావు, నా పగ తీర్చుకోకుండా చేసావు, నా పేరు ప్రతిష్టలన్నీ మంట కలిపావు, నాకు ఓటమిని పరిచయం చేసావు, నీ వల్ల నాకు జీవితమే లేకుండా పోయింది, నా నుంచి అన్నీ లాక్కున్నావు, నాకు ఇంతకు ముందు ఇంతమంది ముందు అవమానం చేశావు, నా చెల్లెల్ని తెలియకుండా ప్రాణం తీశాడని మీ మామకి జీవితంలో సంతోషం అనేది లేకుండా చేసి ప్రతిక్షణం బాధపడేలా చేసి ఎంతకాలం నా పగ తీర్చుకున్నాను. అలాంటిది నాకంటూ నా జీవితానికి ఏమీ లేకుండా చేసిన నిన్ను వదిలేస్తానని అనుకోకు శ్రీ. నీ మీద నేను నాగుపాములా పగపట్టాను, నిన్ను కాటేసి చంపే వరకు నా పగ తీరదు. గుర్తుపెట్టుకో శ్రీ, నా పగ తీర్చుకోవడానికి నేను మళ్ళీ వస్తాను. కనీసం నిన్ను కాపాడడానికి కూడా నీకు ఎవరిని లేకుండా చేస్తాను. అప్పుడు నా నుంచి నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. గుర్తుపెట్టుకో శ్రీ, ఈ చంద్రశేఖర్ వర్మ నీ చావు చూడడానికి మళ్ళీ వస్తాడు అని అనేలోపే చంద్రశేఖర్ గారు కోపంగా వర్మ గొంతు పట్టుకుంటాడు. ఆయన సడన్గా అలా చేసేసరికి వర్మతో పాటు అక్కడున్న అందరూ షాక్ అయిపోతారు. వర్మ తను చూస్తుంది నిజమో కాదో అర్థం కాక అయోమయంగా భయంగా చక్రధర్ గారిని చూస్తూ ఉంటాడు. ఆయన కోపంగా, ఏంట్రా స్నేహితుడివి కదా అని నువ్వు ఏం చేసినా చూస్తుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను చేసిన తప్పుకి నాకు సంతోషం లేకుండా చేసినా ఊరుకున్నాను కదా అని నా కోడలి జోలికి వస్తే కనుక, నా కొడుకు జోలికి వస్తే చంద్రశేఖర్ వర్మ ఇలా ఉండేవాడంట అని చెప్పేయడానికి కూడా లేకుండా చేస్తా. స్నేహితులను చూస్తుంటే నువ్వు చేసే ప్రతి దానికి నేను ఏమనకుండా ఉంటాననుకున్నావా? నా జోలికి వచ్చావు కాబట్టి నేను ఏమీ అనలేదు. అదే నా వారి జోలికి వస్తే నేను ఈ భూమి మీద లేకుండా చేస్తాను. నువ్వు ఎలా నన్ను కాదనినా నా కోడలికి జోలికి వస్తావో నేను కూడా చూస్తాను. నీ చూపు తన మీద పడినా నాలో ఉన్న రాక్షసుని చూస్తావు, జాగ్రత్త అని అంటారు. చక్రధర్ గారు అంత కోపంగా ఉండడం చూసి శ్రీతో సహా అక్కడున్న అందరూ భయపడతారు. తను ఏం చేసినా ఒక్క మాట కూడా ఏమీ అనని తన ప్రాణ స్నేహితుడైనా తనను ఇలా గొంతు పట్టుకుని వార్నింగ్ ఇస్తున్నది అని తను చూస్తున్నది వింటున్నది నమ్మలేనట్టు షాక్లోనే చక్రధర్ గారిని చూస్తూ ఆయన కోపానికి భయపడుతూ ఆయన చేతిని పట్టుకుని ఊపిరాడక కొట్టుకుంటూ ఉంటాడు.
శ్రీ వర్మ పరిస్థితిని గమనించి చక్రధర్ గారి చేయి పట్టుకుని, మావయ్య ప్లీజ్ వదిలేయండి మావయ్య, ఆయన ప్రాణం ఇక్కడే పోయేలా ఉంది మావయ్య అని చక్రధర్ గారిని బ్రతిమలాడుతుంది. ఆయన శ్రీని చూసి కొంచెం శాంతించి వర్మ గొంతు వదులుతాడు. వర్మ దగ్గుతూనే చక్రధర్ గారికి దూరంగా పోలీసులు వెనక్కి వెళ్తాడు. చక్రధర్ గారు పోలీసులను చూసి కోపంగా, వీని ముందు ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి, వీడిని చూస్తుంటే నాలో ఉన్న రాక్షసుడు బయటకు వస్తాడు, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, వీడి ఇంకా జీవితంలో బయటకు రాకూడదు, జీవితాంతం జైల్లో చిప్పకూడు తిని బ్రతకాలి అని అంటారు. ఆ పోలీసులు, అదంతా మేం చూసుకుంటాం sir, you don't worry, leave it అని చెప్పి వర్మని తీసుకుని వెళ్ళిపోతాడు. వర్మ శ్రీ చక్రధర్ గారుల వైపే కోపంగా చూస్తూ పోలీసులతో వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళిపోగానే అందరికీ ఏం మాట్లాడో తెలియక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అక్కడున్న వారికి అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. చక్రధర్ గారు అందరినీ చూసి, sorry for the disturbance, we are leaving now అని చెప్పి శ్రీని తీసుకుని బయటకు వచ్చేశారు. వెనకే దీపు, మను, అశోక్, అజయ్, చైత్ర, చారీలు వెళ్తారు. అందరూ వీళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ ఉంటారు. చక్రధర్ గారు బయటికి వచ్చి కోపంగా కారు డోర్ తీసి ఎక్కుతారు. శ్రీ రుద్ర కోసం చుట్టూ చూస్తుంది. ఇంతలో చక్రధర్ గారు గట్టిగా శ్రీ అని పిలుస్తారు. ఆయన అరుపుకి శ్రీ జడుచుకుని మారు మాట్లాడకుండా కారు ఎక్కి చక్రధర్ గారిని చూస్తుంది. ఆయన డ్రైవర్తో గంభీరంగా గో ఫాస్ట్ అంటారు. చక్రధర్ గారు చాలా కోపంగా ఉండడంతో శ్రీ కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంటుంది. కారు వేగంగా ఇంటి వైపు దూసుకెళ్తుంది. మిగిలిన వాళ్ళు కూడా వీర వెనకే ఫాలో అవుతూ ఉన్నారు. వర్మని పోలీసులు వాళ్ళ జీపులో ఎక్కించుకుని తీసుకుని వెళ్తూ ఉంటారు. వర్మ మనసులో తనకి జరిగిన అవమానం తలుచుకుంటూ, నేను పోయేలోపు ఆ శ్రీని అంతు చూడాలి, దాన్ని నా చేతులతో నేనే కసితీరా చంపేయాలి, దాన్ని అసలు వదలను అని అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. పోలీసులు వర్మని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో జీప్ ఒక చోట ఆగుతుంది. పోలీసులు జీప్ దిగి వర్మని చూస్తారు. వర్మ ఏదీ పట్టించుకోకుండా శ్రీని తలుచుకుంటూ తన ఆలోచనలతో మండిపోతూ ఉంటాడు. పోలీసులు వర్మ కాళ్ళను పట్టుకుని జీప్ నుంచి బయటికి తీసుకొస్తారు. వర్మ వాళ్ళని చూసి కోపంగా, how dare you to touch me, మీకు ఎంత ధైర్యం, నన్నే ముట్టుకుంటారా, అసలు నేనెవరో తెలిసే నా మీద చెయ్యి వేశారా అని వెంటనే చుట్టూ చూస్తాడు. చుట్టూ అడవిలా ఆ ప్రాంతం అంతా చెట్లతో నిండిపోయి ఉంటుంది. అక్కడ ఒక పాడుబడ్డ ఇల్లులాగా ఉంటుంది. వర్మ కోపంగా పోలీసుల వైపు చూసి, నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లకుండా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అరుస్తారు. మీకు నేనెవరో తెలుసా, నేను అని వర్మ ఇంకా మాట్లాడబోతుండగా who are you అన్న ఒక వాయిస్ వినిపిస్తుంది. వర్మ ఆ వాయిస్ వచ్చిన వైపే చూస్తాడు. అక్కడున్న వాళ్ళని చూసి వర్మ షాక్ అవుతాడు. భయంతో కాలు చేతులు వణుకుతాయి. తనకు తెలియకుండానే ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. ఎదురుగా చేతులు కట్టుకుని కారు కానుకుని తననే చూస్తున్న వ్యక్తిని చూసి వర్మ వణుకుతున్న గొంతుతో ఒక్కొక్క మాట కూడగలుపుకుంటూ భయంగా ఆశ్చర్యంగా రుద్ర అంటాడు. రుద్ర నవ్వుకుంటూ వర్మ దగ్గరకొచ్చి who are you అని అడుగుతాడు. వర్మ తను చూస్తుంది నమ్మలేనట్టుగా ఆశ్చర్యంగా రుద్రానే చూస్తూ ఉంటాడు. రుద్ర నవ్వుతూ, ఏంటంకుల్ షాక్ అయ్యావా అంటాడు. వర్మ కోపంగా పోలీసులను చూసి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అరుస్తాడు. రుద్ర నవ్వుతూ, కూల్ అంకుల్, మిమ్మల్ని వాళ్ళు తీసుకురాలేదు, నేనే నిన్ను రప్పించాను అంటాడు. వర్మ ఆశ్చర్యంగా ఎందుకు అంటాడు.
రుద్ర నవ్వుతూ, అంత తొందర ఎందుకు అంకుల్, నేనే మీకు అర్థమయ్యేలా చెప్తాను కదా అని పోలీసులను చూసి thank you officers అంటాడు. వాళ్ళు నవ్వుకుంటూ it's okay mister Rudra, మా పని మేం చేస్తాం, ఇంకా మేం వెళ్తాం అని రుద్రాకి చెప్పి వర్మని చూసి నవ్వుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే రుద్ర వర్మని చెక్కతో కట్టిన ఆ పాడుబడిన ఇంట్లోకి తీసుకెళ్తాడు. అక్కడున్న వాళ్ళని చూసి వర్మ షాక్ అవుతాడు. ఎదురుగా ఉన్న కార్తిక్ వంశీలను చూసి వర్మకి మాటలు రాక ఆగిపోతాడు. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాక తన చుట్టూ ఏం జరుగుతుందో తెలియక రుద్ర కార్తిక్ వంశీలని అయోమయంగా కొంచెం భయంగా చూస్తూ ఉంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.